నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఆ, అరుణాచల గిరి ప్రదక్షిణ ఇప్పుడు అందరూ చేయడానికి ఎంతో ఇష్టపడుతున్నారు. అండ్ ఆ గిరి ప్రదక్షిణకి సంబంధించి ఒక సైడ్ దేవతలు నడుస్తుంటారు, అందుకని మనం ఎడమ వైపు నడవాలి అంటారు. అసలు అరుణాచలం శివుడు ఎందుకు అంత స్పెషల్?
అరుణాచల శివుడు ఎందుకు అంత స్పెషలా?
ఉమ్.
శివుడే స్పెషల్ కదా నాన్న, అందుకని స్పెషల్ ఏం కాదు.
ఉమ్. ఆ. ఉమ్.
ఇక్కడ ఏంటంటే అరుణాచలము అనేది ఒక కొండ, అగ్నితత్వమైన కారకారులు.
ఉమ్.
సో అక్కడ మనము నిలబడినా, నించున్నా, అక్కడ నడిచినా మనలో తెలియని ఒక కొన్ని ఏవైతే మలినాలు ఉన్నాయో, అంటే ఆలోచనలు, చెడు ఆలోచనలు, చెడు ప్రభావాలు ఉన్నాయో అవన్నీ కూడా క్లెన్జింగ్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
సో మన మనకి మానవ శరీరం ఎప్పుడు కూడా డెబ్బై శాతం నీరుతోటి ముప్పై శాతం ఎముకలు మిగతా మాంసం పదార్థాలతో నిండి ఉంది.
ఉమ్.
డెబ్బై శాతం నీరే ఉంది.
ఉమ్.
సో ఈ డెబ్బై శాతం నీరు నీరులోని ఎప్పుడైనా నీటిలో కొన్ని ప-, పదార్థాలు, ఇప్పుడు మామూలుగా జనరల్ చూడండి, మనకి నీళ్ళు ఎక్కువ ఫామ్ అయితే ఏమవుతుంది, అక్కడ నాచు పట్టడము, అక్కడ అంతా క్లీన్ చే క్లీ-, మొత్తం అంతా గ్రీనరీ అయిపోవడం అవుతుంటుంది.
ఉమ్. ఉమ్.
అలా మన బాడీలో కొన్ని కొన్ని అవయవాల్లో అలా చేరే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
దానివల్ల శారీరకంగా కాస్త అన్ని మార్పులు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఉమ్.
దానివల్ల కొన్ని రకమైన జబ్బులు వస్తాయి.
ఉమ్.
అయితే ఎప్పుడైతే ఈ అగ్నిలింగం అనేది, ఇప్పుడు మనకి ఐదు శివలింగాలు, పంచభూత లింగ శివలింగాలు, ఈ పంచభూతాల్లో ఒక శివలింగం అగ్ని శివలింగం అరుణాచల పరమేశ్వరుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ అరుణాచలంలో ప్రదక్షిణ మనం చేయడం మొదలు పెడితే, అక్కడ చేస్తే మనలో బాడీలో ఉన్న వాటర్లో ఏవైతే ఫామ్ అయ్యి మన బాడీ అంతా ఏదైతే ఇబ్బంది పడుతున్నామో అవన్నీ క్లెన్జింగ్ అవుతాయి.
ఉమ్. ఉమ్.
అందుకే ఎడభాగం నడవమని చెప్తారు.
అవును.
ఒక పక్క దేవతలు నడుస్తారు, ఈ పక్క మా మానవులు నడవమని చెప్తానని చెప్పారు.
ఉమ్.
సో ఎందుకంటే లెఫ్ట్ సైడ్ నుంచి నడవడం వల్ల మనలో ఉన్న క్లెన్జింగ్ అనేది అవుతుంటుంది.
ఉమ్.
సో లెఫ్ట్ భాగంలోనే ఆత్మ, శరీరంలో మనకి ఏదైతే మన ప్రాణ ఆయువు వాయువు ఉందో అది అక్కడే ఉంటుంది.
ఉమ్.
సో అక్కడ ఒక light colour green colour water లోపల ఉంటుంది.
ఉమ్.
ఆ వాటరే విష్ణు స్వరూపం.
హుహుహు.
ఆ విష్ణు స్వరూపమే అమ్మవారి స్వరూపం కూడా.
ఉమ్.
సో స్వామివారికి అమ్మవారు ఏ, ఏ, ఏ రూప-, ఎక్కడ ఉంటారు? లెఫ్ట్లో ఉంటారు.
ఉమ్. అవును.
అందుకే మనం ఆ, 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 ఆ విధంగా ప్రదక్షిణ చేయమని చెప్తారు.
ఉమ్.
సో అలా ప్రదక్షిణ చేయడం వల్ల మనలో కొన్ని ఎనర్జీస్ పనిచేస్తూ ఉంటాయి.
ఉమ్.
సో నెగిటివ్ ఎనర్జీస్ బయటపడి పాజిటివ్ ఎనర్జీకి మారుతాం. ఒక మన మనిషిని, ఒక మనలో ఉన్న ఆలోచనల్ని పాజిటివ్ చేసుకుంటే ఎలా అవుతుంది?
ఉమ్.
ఇప్పుడు మీరు పొద్దున్న లేచి మీరు పాజిటివ్ ఉన్నారు. ఒక అమ్మాయి ఉంటుంది, పొద్దున్న లేచి ఏడుస్తూనే ఉంటుంది.
ఉమ్.
ఏడవద్దన్నా చిన్నకి మాటకి ఏడుస్తూనే ఉంటుంది. అమ్మాయి ఏడుపు నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? అమ్మాయిని అమ్మాయికి ఆ ప్రాబ్లం నుంచి బయట తీసుకురావాలి.
అవును.
సో ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావాలంటే ఎప్పుడవుతుంది? వాళ్ళు బాగా రిలీఫ్ అవ్వాలి. మైండ్లోంచి ఆ ప్రాబ్లం నుంచి బయటికి వస్తే వాళ్ళు రిలీఫ్ అవుతారు.
ఉమ్.
సో దాన్ని రిలీఫ్ అవ్వాలంటే ఏం చేయాలంటే ప్రదక్షిణ చేయాలి, ఎక్కువసేపు నడవాలి.
ఉమ్. ఓకే.
ఒకటి గట్టిగా ఏడ్చేయాలి, రెండు అది శరీరం అలసిపోయినట్టుగా నడవాలి.
ఉమ్. అవును.
శరీరం తట్టుకోలేదు, ఇక ఓ-, ఓపిక ఉండదు నడవడానికి కూడా.
ఉమ్.
అలా నడిస్తే మనం రిలీఫ్ అవుతాం.
ఉమ్.
సో గిరి ప్రదక్షిణ అంటే అగ్ని అది ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తున్నది.
ఉమ్.
సో అయస్కాంతం అన్నమాట.
అందుకంటే ఆ, ఉమ్.
అక్కడ ఉన్నది ఉన్నదంతా ఏంటంటే అయస్కాంతంలో మన, మన బాడీలో ఉన్న నెగిటివ్ లాగుతుంటుంది.
ఉమ్.
అవును.
చాలామంది గిరిప్రదక్షిణ చేసిన తర్వాత మాకు సంతానం కలిగింది, చాలామంది గిరిప్రదక్షిణ చేశాక మాకు వివాహం అయింది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే వాళ్ళ బాడీలో ఉన్న ఎనర్జీస్ నెగిటివ్ పై పాజిటివ్ వస్తుంది.
హ్మ్. అవును. అంటే జీవితంలో ఒక్కసారైనా ఆ ప్రదక్షిణ చేయాలి అని అంటూ అంటూ ఉంటారు. రమణ మహర్షి ఆశ్రమం దగ్గరికి వెళ్తే కూడా చాలామంది మన హిందువులే కాకుండా ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఉండి మెడిటేషన్ చేసుకోవడము, అక్కడ ఒక పాజిటివ్ ఫీల్, ఒక పది నిమిషాలు కూర్చున్నా కూడా ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్ వైబ్ తెలుస్తూ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ నాన్న.
హ్మ్.
రమణ మహర్షి స్వామివారి పేరు చదివితేనే మనకు ఆ పాజిటివ్ ఉంటుంది.
హ్మ్.
ఆయన్ని చూస్తేనే మనం పాజిటివ్ అయిపోతాం. ఆయన పరమేశ్వరుని చాలా ఎంత ధ్యానం చేస్తారు ఆయన.
హ్మ్.
ఆయన ఆ కొన్ ఇంత రవ్వైనా మనకి మనకి ఇస్తే బాగుంటుందని అక్కడ అక్కడ వెళ్ళి ఉంటారు ప్రదక్షిణాలు.
హ్మ్.
అక్కడ ప్రదక్షిణ చేయడం కానీ అక్కడ కూర్చోం కానీ రమణ మహర్షి ఆశ్రమంలో నిజంగా మనం అక్కడ కూర్చుని అక్కడ ప్రార్థన చేస్తే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
హ్మ్. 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 అవును.
చాలాసార్లు ఏదో కొన్ని ప్రశ్నలకి నేను జ్యోతిష భాగాన్ని ఎక్కువగా ఇష్టపడతాను, ఎక్కువ రీసెర్చ్ చేస్తుంటాను.
హ్మ్. హ్మ్.
ఆ ఎంత రీసెర్చ్ చేస్తానంటే నాకు కొన్ని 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 ప్రశ్నలకి సమాధానాలు నాకు ఎప్పుడు నాకు రావు.
హ్మ్.
నేను అరుణాచలం రెగ్యులర్గా వెళ్తుంటాను.
ఓహ్!
సో వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు రమణ మహర్షి ఆశ్రమంలో కళ్ళు మూసుకొని కూర్చొని నాకు ఆ అంతర్మదనం లోపల ఈ జ్యోతిష్యం భాగాల్లోంచి నాకు కావాలి అనుకుని అక్కడ ప్రార్థన చేస్తే ఇంటికి వచ్చిన తర్వాత ఆ ప్రతి దానికి అర్థాలు వస్తాయి.
హ్మ్.
అంత పవర్ఫుల్ పనిచేస్తుంది.
ఓకే.
అక్కడ మన తపస్సు కళ్ళు మూసుకొని ఆ రమణ మహర్షి ఆశ్రమంలో మాత్రం కూర్చొని ఆ స్వామివారిని తలుచుకున్నాయి ఏది కావాలన్నా జరుగుతుందన్న హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అందుకే చాలామంది కూర్చుంటారు, చాలామంది ఉంటారు అక్కడ.
హ్మ్. హ్మ్.
సో ముందు మన బాడీలో ఉన్న నెగిటివ్ బయటికి వెళ్ళిపోతుంది. అసలు అడుగు ఇలా పెడుతున్నావా మన బాడీలో ఉన్న నెగిటివ్ వెళ్ళిపోతుంది బయటికి.
హ్మ్.
అసలు నెగిటివ్ ఉంటే వెళ్ళలేరు.
హ్మ్.
నెగిటివ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అసలు ఎవరైనా బలవంతంగా ఒక పాజిటివ్ పర్సన్ ఉంటేనే లాక్కెళ్ళగలరు లోపలికి.
హ్మ్. అంటూ ఉంటారు కదా! అంటే అరుణాచలం వెళ్ళాలి అంటే మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేము. శివ ఆజ్ఞ ఆహ్, ఆజ్ఞ ఉంటేనే వెళ్తాము.
ఆయన అనుకుంటే వెళ్ళగలం
అది అది నిజమే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని అని పలకరి అని అని పదిసార్లు మనం దాన్ని పరమశిస్తూ ఆ పదాన్ని వాడుతూ ఉంటే పదకొండు రోజులు వెళ్తాం.
హ్మ్. హుహు.
కానీ ఆ పదం మనం అంటే మన బాడీలోంచి పరవశించాలి. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీలో తన్మయతంతో, అంటే ఎంత అంటే ఇప్పుడు మనకు నచ్చిన పని నచ్చిన డ్రెస్ కొనుక్కుంటే నచ్చిన మనుషులు వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో ఈ జపం అంత అంత హ్యాపీగా చేయాలి.
హ్మ్. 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 ఓహ్!
మామూలుగా అరుణాచల శివ అరుణాచల శివ అంటే కాదు, ఆ తన్మయతంతో ఆ బాడీ అంత అక్కడ వెళ్ళిపోయింది, మన శరీరం మన ఆత్మ అక్కడికి వెళ్ళిపోయింది, మన మనసు అక్కడికి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 అది ఇన్నర్‌గా ఫీల్ అవ్వాలి.
అక్కడ చూ ఇన్నర్గా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
అక్కడ పర్మిషన్ చూస్తున్నాం, ప్రదక్షిణ చేస్తున్నాం, అక్కడ అంతా చూసుకుంటూ వస్తున్నాం, అక్కడ అన్ని షాపులు ఉన్నాయి, ఇవన్నీ తిరుగుతున్నాం, ప్రదక్షిణ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కాస్త దూరం నడిచాం, కాళ్ళు ఇంకా నొప్పులు వస్తాయి, అయినా కాసేపు ఇంకా ఆయన అరుణాచలం అనుకుంటున్నాం, నడుస్తున్నాం అని కళ్ళు మూసుకొని అలా అనుకుని వెళ్తూ ఉంటే రమణ మహర్షి ఆశ్రమం ఆశ్రమంలోకి వెళ్ళాం, స్వామివారిని చూసాం అని మనం కొంచెం ఫీల్ అవ్వాలి.
హ్మ్. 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 అవును.
ఖచ్చితంగా జరుగుతుందన్న, బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే అరుణాచలం ఎవరైనా వెళితే మేము జాతకంలో చాలామందికి ఏంటంటే జాతకం బాగాలేదంటే ఏమి చెప్పం, అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకుని రండి, ఇలా పన్నెండు పౌర్ణములు చేయండి, సాల్వ్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఓకే.
సాల్వ్ కాని ప్రాబ్లం అనేది ఉండదు.
హ్మ్.
పన్నెండు పౌర్ణములు చేయాలి ఎవరైనా ఎవరైనా సరే.
హ్మ్. ఎవరైనా గూడా ఏ ఏ ప్రాబ్లమ్ ఉన్నా.
నా జాతకం ఉన్నా లేకపోతే సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
నా మీకు ఒక సమస్య ఉంది, పన్నెండు పౌర్ణములకి ప్రతి పౌ ప్రతి నెల ఒక పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణమికి ఆ ప్రదక్షిణలు చేయండి, సాల్వ్ అవుతుంది ఖచ్చితంగా.
అవును. హ్మ్. ఏమన్నా షార్ట్ ఔట్ అయిపోతుంది. అంటే చాలామంది ఇలా చెప్తూ ఉంటారు. అరుణాచలం చాలా పవర్‌ఫుల్ ప్లేస్. అక్కడికి వెళ్ళాలి అంటే విని, విని, విని మనకు గూడా వెళ్ళాలనిపించి చాలా సార్లు టికెట్లు బుక్ చేసుకొని, రూమ్స్ బుక్ చేసుకొని లాస్ట్ మినిట్‌లో క్యాన్సిల్ అయిన సిట్యుయేషన్ నేనే ఫేస్ చేశాను. బట్ ఎప్పుడైతే ఆహ్, ఒక రెండు మంత్స్ గ్యాప్ తర్వాత అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వెళ్ళడము, అక్కడ ఆ పాజిటివ్ వైబ్ అనేది ఫీల్ అయ్యామనమాట.
ఓ
ఆహ్, చాలామంది చెప్తూ ఉంటారు. టికెట్సే కాదు అరుణాచలం ఆ ప్లేస్ వరకు వెళ్ళి గూడా మళ్ళీ గుడిలోకెళ్ళకుండా వెనక్కొచ్చిన వాళ్ళు ఉంటారు అని చెప్పి.
అది ఇంకా పాపం ప్రారంధ కర్మ అనమాట. వాళ్ళకి ఇంకా చాలా రాసి పెట్టలేదని అనుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే అంత దూరం వెళ్ళిన తర్వాత వెళ్ళలేకపోవడం వెళ్ళలేకపోవడం అనేది ఇంకా వాళ్ళు నిజంగా వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ బాగా ఉన్నట్టు తప్ప, ఖచ్చితంగా బోలాశంకరుడు ఆయన ఖచ్చితంగా వెళ్ళి దర్శనం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రదక్షిణలు చేయలేరు చాలామంది, ప్రదక్షిణ చేయలేకపోతారు, గిరి ప్రదక్షిణ చేయలేకపోతారు.
అవును. నడవలేని వాళ్ళు ఓ ఓ వెహికల్స్‌లో కానీ, ఆటోస్‌లో చేసినా కూడా అదే పాజిటివ్ వాళ్ళకి గూడా ఉంటుందా?
అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లవాడిని తినొద్దు అంటే ఏడుస్తారు కదా, పర్లేదు తిన్నాను అని చెప్పేసి వాడు కావాలన్నప్పుడు ఐస్ క్రీమ్ తింటే వాడికి ఒంట్లో బాగుండదు, కానీ తిన పెడతాం ఐస్ క్రీమ్ మనమే పెట్టి వాళ్ళకి ఏదో మందు ఇస్తాం అది రాకుండా అది పరిహారం.
హ్మ్. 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 ఆ!
మామూలుగా అయితే నడవచ్చు, ఒక రోజంతా పడుతుందేమో నడవడానికి, నొప్పి వచ్చినా నడవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ నడవలేని వాళ్ళ పరిస్థితి మనం చేయలేం, భగవంతుడు అంతవరకే ఇచ్చారని చెప్పి చుట్టూ వెహికల్ తిరగచ్చు.
హ్మ్.
కానీ నడిచే ఓపిక ఉంటే మనిషి నాన్న ఎంత నడిస్తే శని భగవాన్ నుంచి అంత ముక్తి వాళ్ళకి, కర్మ అంత వదులుతుంది అనమాట వాళ్ళకి
హుహు. అది ఎక్కడైనా గూడా.
ఎక్కడైనా సరే.
హ్మ్. హ్మ్.
సో ఓపిక చేసుకొని ఒక యాభై ఏళ్ళు వాళ్ళు నడవగలరు, ఒక పది గంటలు నడవగలరేమో, నెమ్మది నడుచుకుంటూ ఆగి ఆగి నడవచ్చు, నష్టం ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నడవాలని ప్రయత్నం చేయాలి.
హ్మ్.
మన మనసు ఫస్ట్ నడుద్దాం అని ఫిక్స్ అవ్వాలి.
హ్మ్.
కానీ అమ్మో నడవలేమంటే ఇంకెవరు నడవలేరు.
అవును. హ్మ్.
మొన్న నేను గిరిప్రదక్షిణ చేసినప్పుడు ఒక చిన్న పిల్లలు, ఐదేళ్ళు ఆరేళ్ళు పిల్లలు ఒక ఫ్యామిలీ నడుస్తున్నారు.
హ్మ్.
వాళ్ళతో పాటు ఒక ఐదేళ్ళు ఒక ఐదేళ్ళు పాప, ఒక ఆరేళ్ళు బాబు ఉన్నారు, నడుస్తున్నారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే ఇప్పుడు ఏంటంటే నడవాలి అనుకున్నప్పుడు నడుస్తారు.
హ్మ్.
ఇంకా అమ్మ మా పిల్లలు నడవలేరు, మా పిల్లలు కందిపోతారంటే ఇంకా నడవరు.
నడవరు. అవును.
అది
అంటే ఇప్పుడు నా నార్మల్ డేస్‌లో మనం గిరిప్రదక్షిణ చేసినా ఒకటే పుణ్యం ఉంటుంది. పర్టిక్యులర్‌గా పౌర్ణమికి చేయాలి అని ఎందుకు చెప్తారు?
జాతకంలో చంద్రగురువులు అనుగ్రహం ఉండాలి. చంద్రబలం ఉంటే మనకారకుడు చంద్రుడు అండి.
హ్మ్.
మనసు స్థిరంగా ఉంటేనే ఏ పనైనా మనం చేయగలుగుతాం.
హ్మ్.
మన మనసుకి నచ్చలేదు అనుకోండి, మనం అక్కడ పని చేయలేం.
హ్మ్.
సో మనకు మనకి మన మనసుకి ఎప్పుడు బాగుండాలి అంటే చంద్రుడు ఒక అనుగ్రహం ఉండాలి.
హుహుహు.
సో పౌర్ణమి రోజు పదహారు కళలతో ఉంటాడు చంద్ర చంద్రుడు.
పదహారు కళలు. హ్మ్.
పదహారు కళలతో నిండుగా, నిండు జాబిలి అంటాం, నిండు వెన్నెల.
హ్మ్. హ్మ్. అవును.
హ్మ్.
పండు వెన్నెల అంటాం.
హ్మ్.
సో ఆ వెన్నెల కాంతి పడితే కూడా మనుషుల్లో ఉండే మన శరీరం అంతా డెబ్బై శాతం నీరు కదమ్మా.
హ్మ్.
ఈ డెబ్బై శాతం నీరుకి క్లెన్జింగ్ అవుతుంది ఆ వాటర్, ఆ వెన్నెల కాంతి పడితే.
హుహు.
పూర్వం మనకి వెన్నెల్లో అన్నం అన్నం పెట్టేవాళ్ళు, వెన్నెల్లో కూర్చుని ఆడుకునేవాళ్ళం.
హ్మ్.
ఇవాళ వెన్నెలే చూడట్లే మనం.
చిన్న అవును. అవును.
సో వెన్నెల్లోనే పడుకునేవాళ్ళం రాత్రుల పూట.
అవును.
ఎందుకంటే మన బాడీలో ఉన్న ఆరా ఏదైతే ఉందో చంద్రుడు ఒక కాంతి పడి ఎనర్జీ క్లెన్జింగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యరశ్మి పడితే బాడీలో ఉన్న ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్, బ్యాడ్ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా క్లోజ్ అవుతాయో, అలాగే చంద్రుడు వెన్నెల్లో పడితే పాజిటివ్ ఎనర్జీ కూడా ఆరా ఫామ్ అవుతుంటుంది.
హ్మ్.
మనం వేరే పూజలు, పునస్కారాలు, జపాలు చేయడం కాదు, ఈ సూర్య సూర్యుడు ఒక కాంతి, చంద్రుడు ఒక కాంతి, రెండు కాంతులు మన ఒంటి మీద పడితే శరీరం చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
హుహుహు. హ్మ్.
ఈ విషయం చాలామందికి తెలియదు.
హ్మ్. హ్మ్.
సో మనం ఇప్పుడు ఏసీలో క్లోజ్డ్ రూమ్స్లో ఉండిపోయి అసలు ఎండ తగలక తగలక వాన తగలక, చందమామ వెలుగుగా తగలక ఇలా మన శరీరంలోకి రోగాలు తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
అసలు అవి ఆ వెలుగుల్లో నడిచే వాళ్ళకి రోగాలే ఉండేవి కాదు పూర్వం. అందుకే ఏ రోగాలు ఎవరికీ లేవు, ఇవాళ అందరికీ ఉన్నాయి.
ఏరో అవును.
ఏం లేని రోగం అంటూ లేదు,
ఫెసిలిటీస్ ఎక్కువైపోయాయి. హా హాస్పిటల్స్ ఎక్కువైపోయాయి.
ఎక్కువైపోయి
అవును. అప్పట్లో ఇన్నుండేవి కాదు అనడానికి ఇవన్నీ ఫాలో అయ్యేవారు కాబట్టి రీజన్ అనుకోవాలి.
ఫాలో అయ్యారు. సో మనం అరుణాచలంలో పౌర్ణమి రోజు ప్రదక్షిణ చేయడానికి పరమేశ్వరు ఒక అనుగ్రహం వాళ్ళకి పరిపూర్ణంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చంద మా చందమామ వెన్నెల్లో అడుగులు వేయడం వల్ల మన బాడీకి మంచి మంచి పాజిటివ్ ఆరా అవుతుంది.
హ్మ్.
అగ్నితత్వం లింగం కనుక క్లెన్జింగ్ అవుతుంది.
హుహు.
వేడి శరీరం మనం కొండంతా వేడిగా ఉంటుంది.
హ్మ్.
మనం పొద్దున పూట మనం ప్రదక్షిణ చేయలేము, రాత్రిలో ప్రదక్షిణ చేయగలం, సాయంత్రం ప్రదక్షిణ చేయగలం.
అవును. అవును.
పొద్దున్న ఎంత తెల్లవారుజామున ఐదింటి మొదలుపెట్టినా కాళ్ళు బొబ్బలు వచ్చేస్తుంటాయి.
అవును.
సో అందుకే అంత అగ్ని కనుక సాయంత్రం పూట వెన్నెల్లో అంటే ఆ ఒంటి మీద అసలు మనం ప్రదక్షిణ చేసేంత ఫీలింగ్ కూడా ఉండదు ఆ వెన్నెల వెలుగు పడుతుంటే.
హ్మ్.
అందుకే అందరూ పౌర్ణమి చేయమని చెప్తాం.
హ్మ్.
అట్లా
సో, అరుణాచలం అంటే ఒక పాజిటివ్ వైబ్ అనే అనుకోవాలి అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ నన్న అనుకోవడం కాదు, అది అదృష్టం ఉంటేనే వెళ్తాం అరుణాచలం.
హ్మ్. వంద శాతం. హ్మ్. అవును. కొంతమంది నమ్ముతారు. కొంతమంది మూఢనమ్మకాలంటారు. బట్ ఒక్కసారి అక్కడికెళ్ళొచ్చిన తర్వాత ఆ సెన్స్ కంపల్సరీ ఫీల్ అవుతారు.
అందుకే ఇప్పుడు మూఢనమ్మకంగా మనం ఇది మొక్కు తెచ్చుకోవడం కాదు ఇది.
హ్మ్.
ఇప్పుడు మనం అందుకే మీకు ఇన్ని వివరాలు చెప్పాను, ఎందుకు వెన్నెల నడవాలి, ఆ తత్వము మన శరీరానికి కావాల్సిన తత్వం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డాక్టర్ మీరు మళ్ళీ రోజు ఎండలో వాకింగ్ చేయమంటే చేస్తాం కదా, ఇది మూఢనమ్మకాన్ని వదిలేస్తాం ఏంటి?
హ్మ్. హ్మ్.
అది సైన్స్ చదువుకుని చెప్తున్నా అయినా మేము నమ్ముతున్నాం.
లేదు. హ్మ్.
ఇది భగవంతుడు మన పూర్వము పెద్దవాళ్ళు ఎప్పుడు రాసేసారు, ఇది ఇదే మన మన లైఫ్ స్టైల్ అని చెప్పేసి.
హ్మ్. అవును.
మనం ఆ లైఫ్ స్టైల్ కాదని ఇప్పుడు డాక్టర్స్ నమ్ముతున్నాం అంతే.
అవును. హ్మ్. అంటే ఆహ్, devotional కి సంబంధించి ఎవరు చెప్పినా ఓన్లీ ఇది పాటించాలి అని చెప్తారు. బట్ మీరిచ్చే ఆన్సర్స్ ఎలా ఉన్నాయి అంటే సైన్స్ రిలేటెడ్ చేసి చెప్తున్నారు కాబట్టి ఇంకా ఈజీగా జనాలు కూడా క్యాప్చర్ చేస్తారు.
అవును.
And thank you so much.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.